ఓం శ్రీమాత్రే నమః. కార్తీక శుద్ధ dwadashi నాడు కృతయుగంలో దేవతలు, రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనాన్ని ప్రారంభం చేసిన రోజు కనుక KsheerabdiDwadashi అని పిలుస్తారు. అలాగే సముద్రంలో మందర పర్వతంతో చిలికారు కాబట్టి chiluka dwadasi అని కూడా అంటారు. అలాగే ఈ రోజునే damodara dwadashi మరియు యోగీశ్వర dwadashi అని కూడా పిలుస్తారు. మహాభారత కాలంలో పాండవులు రాజ్యం పోగొట్టుకొని దైత్యవనంలో ఉన్న సమయంలో అక్కడకు వచ్చిన వ్యాస మహర్షికి సకల ఉపచారాలు చేశారు. మనుషులు ధర్మబద్ధమైన కోర్కెలు ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవీయండి అని అడిగారు. అప్పుడు వ్యాస మహర్షి రెండు వ్రతాలను సూచించారు. వాటిలో మొదటిది KsheerabdiDwadashi వ్రతం, రెండోది క్షీరాబ్ది శయన వ్రతం. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే dwadashi రోజునే KsheerabdiDwadashi వ్రతం చేస్తారు. ఆ వ్రతం గురించి వ్యాస మహర్షి ఇలా సెలవిచ్చారు. యోగ నిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ dwadashi రోజు సూర్యాస్తమయం తరువాత పాలసముద్రం నుండి నిద్రలేచి శ్రీ మహాలక్ష్మి సమేతంగా దేవతలు, మునులు సమేతంగా బృందావనానికి వచ్చారు. ఈ రోజు ఎవరైనా tulasi puja చేసి భక్తితో దీపదానం చేస్తే వారు మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారని వరం ఇచ్చాడని వ్యాసుడు వివరించారు. ఏకాదశి రోజు ఉపవాసం చేసి dwadashi రోజు సూర్యాస్తమయ సమయానికి తులసి కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు పెట్టి అందంగా అలంకరించి తులసి మొక్కలోనే ఉసిరి కొమ్మని కూడా ఉంచాలి. అనంతరం శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును భక్తితో సర్వోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాలి. అనంతరము కన్నుల పండుగగా దీపాలు వెలిగించి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యము, దీపదాన ఫలము విని బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలాలు సమర్పించుకోవాలి. అలాగే మనకు దీపదాన ఫలితం గురించి కూడా వ్యాస మహర్షి ఇలా చెప్పారు. కార్తీక శుద్ధ dwadashi రోజు బృందావనం దగ్గర అంటే తులసి కోట దగ్గర దీపదానం చేయాలి. కార్తీక శుద్ధ dwadashi రోజు బృందావనం అంటే తులసి కోట వద్ద ఒక దీపం ఉంచి ఒక దీపం ఉంచిన వారికి సకల పాపాలు నశిస్తాయి. భక్తితో ఒక వత్తి వేసి వెలిగించిన వారు బుద్ధిశాలి అవుతారు. 4 ఒత్తులు వేస్తే రాజులవుతారు. 10 ఒత్తులు వేస్తే విష్ణు సాయుధ్యము, 1000 ఒత్తులు వేసిన వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. వ్యాస మహర్షి చెప్పిన తులసి మహత్యం. కార్తీక మాసంలో tulasi puja చేసేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. ఉత్థాన ఏకాదశి రోజు కూడా tulasi puja చేయని వారు కోటి జన్మలు చండాలులై పుడతారు. తులసి మొక్కను వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్ళు ఉంటాయో అన్ని యుగాలు విష్ణులోకంలో ఉండే అదృష్టాన్ని పొందుతారు. తులసి దళం కలసిన నీటితో స్నానమాచరించేవారు వారి పాపాలు పటాపంచలవుతాయి.
తులసి ఉన్న చోట అకాల మృత్యువులు దరిచేరవు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో హరిమేధ, సుమేధ అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఒకచోట తులసి కోట చూశారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేశాడు. అది చూసిన హరిమేధుడు ఎందుకని అడుగగా ఇలా చెప్పాడు సుమేధుడు. దేవతలు, రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు జన్మించిన ఎన్నో పుణ్య వస్తువులలో తులసి ఒకటి. తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకం మరియు ప్రీతిపాత్రం. అందుకే తులసికి నమస్కరిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణునికి నమస్కరించినట్లే అని చెప్పాడు సుమేధుడు. ఈ కథ పూర్తయిన వెంటనే వాళ్ళు కూర్చున్న చెట్టు రెండుగా చీలిపోయి అందులోంచి ఇద్దరు పురుషులు బయటకు వచ్చారు. తాము దేవలోకానికి చెందినవారమని, అప్సరసలతో భోగంలో ఉంటూ రోమశ మహర్షి తపోభంగం చేశామని, ఆ శాప ఫలితంగానే ఈ చెట్టు త్వరలో రాక్షసులుగా ఉన్నాము, ఇప్పుడు tulasi katha విన్నాక శాప విమోచనం పొందామని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు. KsheerabdhiDwadashi రోజు ఈ కథ విన్నవారికి సర్వపాపాలు నశిస్తాయని ధర్మరాజుకు వివరించారు వ్యాస మహర్షి. కార్తీక మాసానికి అధిదేవుడు దామోదరుడు కాబట్టి దీపం వెలిగించే సమయంలో కార్తీక దామోదరం ఆవాహయామి అని కానీ, త్రయంబకం ఆవాహయామి అని కానీ చెప్పడం మంచిది. అందరికీ KsheerabdhiDwadashi శుభాకాంక్షలు.